Hi friends, welcome to Jaya's Kitchen. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అన్ని రకాల వంటలు ఉంటాయి. నాన్ వెజ్ ఉంటాయి, రోటి పచ్చళ్ళు ఉంటాయి, రోజువారీ కూరలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోలో నేను మీకు Palakoora Chicken చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంది. నేను మొదటిసారి చేసుకుని తిన్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ఎట్లయినా చేసుకోండి. దానికి కావాల్సిన పదార్థాలు చికెను, పాలకూర, అంటే చికెన్కి తగ్గట్టు పాలకూర, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, నూనె, తాలింపుకి మసాలాకు దాల్చిని, లవంగాలు, ఇలైచి, షాజీరా. చేసే విధానం చూడండి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి దాంట్లో ఫస్ట్ నూనె వేసి, నూనె కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది. దాంట్లో మసాలా ఆకు, మసాలాలు వేసి, ఆ మసాలాలు వేగినాక కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి అవి కూడా కొంచెం బ్రౌన్ కలర్కి రావాలి. బ్రౌన్ కలర్కి వచ్చినాక ఈ చికెన్ని మనం కడిగి పెట్టుకుంటాం కదా, ఆ కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి బాగా కలపాలి. ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి అంతా మొత్తం చికెన్కి మసాలా పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కారం మనకి తగినంత కారం వేసుకుని తర్వాత ధనియాల పొడి ఒక 2 స్పూన్లు వేసుకొని బాగా ఈ చికెన్లోని నీళ్ళు ఈ మసాలా అంతా కలిసేటట్టు, అంటే చికెన్లో నీళ్ళు బయటకు వచ్చేసి నూనె తేలిపోవాలి. అట్లా బాగా కలిపినాక అప్పుడు అందులో మనం కోసి పెట్టుకున్న 2 కట్టలు పాలకూర తీసుకున్నాను. మీరు కూడా దానికి తగ్గంత తీసుకోండి. 2 కట్టలు వేసి ఆ పాలకూర వేసి ఇంత బాగా మళ్ళీ ఒకసారి కలిపాను. కలిపినాక బాగా కలిపి అందులో నీళ్ళు తేలుతుంటాయి కదా, అప్పుడు అందులో టమాటాలు ఒక 2-3 టమాటాలు వేసుకొని కొద్దిగా అంత నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ పోయొద్దు, కొంచెం దానికి తగ్గట్టు నీళ్ళు పోసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్ ఒక 2 విజిల్సే చాలు, ఎందుకంటే మళ్ళీ చికెన్ ఎక్కువ ఉడికిపోతుంది. 2 విజిల్లు వచ్చినాక తీసి ఆ కూరని బాగా కలిపి దగ్గరికి చేసేసుకొని కూర దగ్గరికి అయిపోయినాక అందులో కొత్తిమీర చల్లుకొని నిజంగా చాలా టేస్టీగా, ఎంత టేస్ట్ అంటే అంత టేస్టీగా ఉన్నది కూర. అందరూ చేసుకొని తినండి. Thank you.